నమస్తే, welcome to Prajanadi. Telangana రాష్ట్రంలో congress పాలన కొనసాగుతుంది. అదేవిధంగా అంతకుముందు ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా చాలా మంది వ్యత్యాసం అయితే చూపిస్తున్నారు. అదేవిధంగా bhupalaplly నియోజకవర్గంలో కూడా చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఆ యొక్క రాజకీయాల్లో కూడా దుమ్ము రేపుతున్నారు. సో మనతో పాటు సామాజిక కార్యకర్త నాగవెల్లి రాజలింగమూర్తి గారు ఉన్నారు. వారితో ముచ్చడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం, నా పేరు నాగవెల్లి రాజలింగమూర్తి.
ఓకే, ఎలా ఉన్నారన్న?
సామా బాగానే ఉన్నాం. దానికి ఏమన్నా
ఓకే ఓకే మొత్తానికి సీఎం కేసీఆర్ ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఎట్లా ఉంది పరిస్థితి? అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే, రాజకీయం ఎలా ఉంది?
అప్పటికిప్పటికి అంటే కొంత వ్యత్యాసం ఉంది. అప్పుడు రజాకారుల ప్రభుత్వం అనేది మేము చూడలే, మేము చెప్తా అంటే విన్నాం. రజాకారుల ప్రభుత్వాన్ని తలపించే విధంగా ఉండే కేసీఆర్ ప్రభుత్వం. అతనికి ఇవాళ చూస్తున్నాం కదా కేటీఆర్, ఆయన అక్రమ కేసులు పెడితేనో ఇవాళ పోలీసు వాళ్ళు నమ్మ పోలీసు వాళ్ళ మీద ఆయన అది ఉన్నది. ఆయన పెట్టిన వేల మంది మీద కేసులు పెట్టినప్పుడు ఆయనకు ఎలాంటి అది లేదు.
ఓకే
అసలు కలుద్దామని మేము ఎంతమందిని పోయినా అసలు ఆ గడిల దొరల గడిలకు సుతా వాళ్ళని రానిచ్చే పరిస్థితి లేదు.
ఓకే
ఇప్పటికి అప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. కాకపోతే మాత్రం అభివృద్ధిలో మరి ఇప్పుడు ఆర్థిక నిధులు రావడంలో కొంచెం ప్రజలు మాత్రం కొంచెం అది ఉంది. ప్రజలకు సుతా ఇప్పుడు రాజకీయ ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి అంటే అన్ని ఫ్రీ పథకాలు, అన్ని ఫ్రీ పథకాలు పెట్టి బస్సు ఫ్రీ, ఇది ఫ్రీ, అది ఫ్రీ అనే వరకు ఎవరికైనా ప్రభుత్వం ఇన్ని ఫ్రీ పథకాలు పెట్టడం అనేది కాదు. దీన్ని సుతా ఒక కమిటీ చేసి ఎవి ఉంచాలి ఎవి తీయాలి అనేది కొంచెం వ్యత్యాసం చేసుకోవాలి. అన్ని చేసినా కానీ ప్రభుత్వం మీద భారం పడుతుంది. కాబట్టి ఇప్పుడు చేసేటి చేయాలి, అన్నిటికి చేస్తే ప్రజలకు అది ఆర్థిక స్తోమత సరిపోదు.
ఓకే
కాబట్టి కొన్ని
ఓకే మీ మీ అభిప్రాయం ప్రకారం మామూలుగా ఉచిత బస్సు పథకం అనేది నిజంగా అది పేదవారికి ఉపయోగపడుతుందా, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు, లేకపోతే పెద్దలకు ఉపయోగపడుతుందా అంటే ఏం చెప్తారు మీరు?
అసలు వాస్తవానికి ఏంటంటే టీచర్లు జాబులు చేసే వాళ్ళే దానిలో ఎక్కువ వినియోగపడతారు, పేదవాళ్ళకు తక్కువ. వాస్తవానికి లక్ష రూపాయలు ఉద్యోగం చేసే టీచర్ వరంగల్ నుంచి మారుమూల ప్రాంతానికి వచ్చి ఉత్తగానే వచ్చి ఉత్తగపోతుంది. అదే ఒక కూలీ చేసుకున్న మహిళ అది రెండు ఒక నెలకు పదిహేను రోజులకు ఒకసారి ఏదో అవసరం ఉంటే పోతారు. కాబట్టి దాని సుత ఒక లిమిటేషన్ పద్ధతి పద్ధతి ప్రకారం పెట్టాలి. మనం ఇష్టం వచ్చినట్టు పెడితే సుత అది ప్రజలకు అది వ్యత్యాసంలో అది చాలామంది నిరుపేదలకు ఉపయోగపడతలేదు, డబ్బున్నలకు ఉపయోగపడుతుంది ఆ పథకం అయితే. ఎందుకంటే మేము ఒకసారి అంతకుముందు బస్సు ఎక్కితే ఆడవాళ్ళు ఒక పది మంది ఎక్కేది, మగవాళ్ళు ఒక నలభై మంది బస్సులు ఉండేది. అలాంటిది ఇప్పుడు నలభై మంది మగవాళ్ళు ఉంటారు, పది మంది ఆడవాళ్ళు సుత బస్సులో ఉంటలేరు.
బస్సు
దాని సుత దానికి ఒక లిమిటేషన్ పెట్టి సుత దాన్ని వెంటనే దాన్ని ఒక లిమిటేషన్ దాని ప్రజల అభిప్రాయం ఒక నిపుణుల అభిప్రాయం మేరకు దాన్ని తీసుకుని దానికి లిమిటేషన్ పెట్టవలసిన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
ఓకే, మాజీ మంత్రి కేటీఆర్ మీద అంటే కేసులు పెట్టినప్పటికీ మీరు కూడా ఎన్నోసార్లు ప్రశ్నించారు, పోరాడారు, మీ మీద కూడా అక్రమ కేసులు పెట్టారు. మీరు వాటిని ఎలా నిలదొక్కుని ముందుకు సాగుతున్నారు?
అప్పుడు ఇవాళ కేటీఆర్ ఇవాళ వార్తలు చూస్తే నాకు సిగ్గు అనిపిస్తుంది. మరి వేరేటోళ్ళకి పెట్టి ఇంట్లో చుట్టూ రాత్రి నాలుగు గంటలకు ఆ కోదండరాం తలుపులు బలగొట్టిల్లు, నా తలుపులు బలగొట్టిల్లు, బండి సంజయ్ను పేపర్ లీక్ అని తీసుకుపోయి తెల్లందా ఉంచుకున్నారు, ఆ తొలి వెలుగు రఘుని తీసుకుపోయిను, తీన్మార్ మల్లన్నని తీసుకుపోయిళ్ళు, ఇవి అందరినీ తీసుకుపోయినప్పుడు వాళ్ళు ఎవరైనా అడ్వకేట్లు పట్టుకపోయినా మరి కేటీఆర్కి ఇవాళ ఎందుకు భయం అవుతుంది? ఇవాళ అడ్వకేట్ రావాలని హైకోర్టులో lunch motion lunch motion petition వేసుకొని హైకోర్టును నాకు వకీల్కి అనుమతి ఇవ్వాలంటాడు. అసలు ఆ దొంగతనం చేయకపోతే దొంగే దొంగ అన్నట్లు ఇప్పుడు ఏమంటారు మా ఊర్లో పల్లెటూరులో సామెత ఎట్లా అంటే మొగుడిని కొట్టి మొరమొర అంటారట.
ఆ టైపుగా ఉంది మన కేటీఆర్ది కేసీఆర్ది.
ఉమ్.
వాస్తవానికి telangana వాళ్ళు పది సంవత్సరాల చరిత్రలో ఓ లిక్కర్ బిజినెస్ ఒక మహిళ చేస్తుందంటే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఒక ప్రధానమంత్రి అయ్యే హోదా ఉండే, అలాంటి వాడిని తీసుకుపోయి మన కవితక్క మన ఈ ఈ వీళ్ళు ఈ కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు వాడిని పోయి అవినీతి దించిళ్ళు.
అవును అవును
వీళ్ళు చేయబట్టి మన లక్ష కోట్ల ధనాన్ని మన మన రూపాలను బయట దేశాలకు దాటిచ్చిళ్ళు. వాస్తవానికి అలా కేటీఆర్ కనుక రేపు పోతే ఆయన కనుక బ్లడ్ టెస్ట్ కనుక హాస్పిటల్ చేస్తే ఆయన డ్రగ్స్ ఎంత తీసుకున్న చూద్దా, కొకైన్ ఎంత తీసుకున్న చూద్దా బయటపడుతుంది. వీటికే భయపడతా అండి. ఇప్పుడు ఈయన ఈయన ఏసీబీకి పోవుడే లేటు, అలా వేయినాక తర్వాత ఈయన చేసేదల్లా ఈయన మాట్లాడే మాటలు ఎవరినైనా, ఆయన వయసు ఎంతనే నలభై నలభై ఉంటుంది నలభై ఐదు ఉంటాడు కావచ్చు, ఎవరిని వాడు వీడు మొత్తం రాజ్యాంగాన్ని కోర్టులోనే ధిక్కరించి మాట్లాడతాడు.
ఉమ్. నలభై ఉంటాడు. ఉమ్, అంతే.
ఆయన స్థాయి సుత అది కాదు. ఎవరైనా అహంకారం పూరితంగా ఎవరు మాట్లాడినా చట్టానికి ఎవరు అతిథులు కాదు, అన్ని గౌరవించాలి. పోలీసులు కేసులు పెడితే నీ దగ్గర నిజాయితీ ఎంత ఉన్నదో నువ్వు చూపించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు నా మీద సుధా పద్దెనిమిది కేసులు పెట్టిళ్ళు, వాటిని అన్నింటినీ ఇప్పుడు ఒక్కొక్కటి పెట్టిన ఆఫీసర్ల మీద ఒక్కొక్కటి కోటి రూపాయలకు పరువు నష్టం వేయడానికి నీ సిద్ధంగా ఉన్నా.
అవును. ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం మీద పది కోట్లకి ఇంత పీడీ యాక్ట్ పెట్టిళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ దొంగల ఆఫీసర్లు కలెక్టర్ భవేష్ మిశ్రా ఉన్నాడు, నూట ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని ఒక అబ్దుల్ కాసిం అనే వ్యక్తికి అఫిడవిట్ ఇచ్చిండు సుప్రీంకోర్టుకు, ఐదు లక్షల ఫైన్ వేసింది. అలాంటి వ్యక్తులను ఇవాళ కాపాడుతుంది. వాస్తవానికి అలన్ సుధా గడి ఇవ్వాలి. ఒక ఇక్బాల్ అనే ఎంఆర్ఓ భూపాలపల్లిలా ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ పట్టాలు చేసిండు, ప్రజలకు చేయలే. ఇవాళ మొత్తం అవినీతి జరిగి ధరణిలో మొత్తం అవినీతి జరిగిపోయింది. ఇవాళ దాని చెరువు శిఖం భూములు అన్ని ప్రభుత్వ భూములు పట్టాలకు ఎక్కినాయి, నిజమైన రైతు పట్టాలకు ఎక్కలే.
రైతులు. ఉమ్.
కాబట్టి ఈ ప్రభుత్వం సుధా ఈ congress ప్రభుత్వం ఒకటే కోణంలో పోవద్దు. ఇప్పుడు హైడ్రా అనేది పెట్టిండు హైదరాబాద్లో, హైడ్రా హైదరాబాదే కాదు, ఎక్కడ అవినీతి కట్టడాలు ఎక్కడ కట్టలైనా అవి కూల్చివేయాలి.
అవును అవును.
ఒక హైదరాబాద్నే చూపించుకుంటా బొమ్మ చేయద్దు. ఇప్పుడు బయట జరిగినాయి, ఇప్పుడు మీ టీఆర్ఎస్ వాళ్ళే కాదు congress వాళ్ళు సుధా కట్టిల్లు. సేమ్ న్యాయం చట్టం అందరికి సమానంగా ఉండాలి, ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు.
అంటే భూపాలపల్లిలో కూడా హైడ్రాకు సంబంధించిన జరిపితే నిజంగా బాగానే కూల్చివేతలు జరుగుతాయా?
ఇప్పుడు బాగా జరుగుతాయి గవర్నమెంట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. ఇక్కడ bhupalaplly ఉన్నది seventy five percent government land, twenty five పర్సెంటే పట్టా ల్యాండ్. ఇవాళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ల ఇంట్ల నిర్మాణాలు వంద ఇండ్లు కనుక కడితే దానిలో పది ఇండ్లకి మాత్రమే పర్మిషన్లు ఉంటాయి, డెబ్బై ఎనభై ఇండ్లకు పర్మిషన్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లే. ఆ పర్మిషన్లకు వాస్తవానికి నా భార్య సుధా పదిహేను వార్డు కౌన్సిలర్ కొనసాగుతుంది, ఈ నెల ఇరవై ఐదు వరకు ఉంటుంది మాకు ఆ మా పదవి కాలం.
ఓకే. మీ పదవి కాలం.
ఎక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుందో గత ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్లే కావచ్చు, ఈ ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్లే కావచ్చు, అవినీతి ఆడ ఇల్లు కడతానంటే వాని ఎంబడి కాకులు కదా బక్క కూడా చస్తే ఎంబడి పడ్డట్లు పడుకుంటూ ఇవాళ వాస్తవానికి ప్రజాస్వామ్య వ్యవస్థల డబ్బు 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 అనే దాని మీద పోతుంది. అసలు దీనికి అంతం చూపెట్టాలి. రూపాయి అనేది ఒక ప్రజల దగ్గర పైసలు తీసుకుంటే ఏమవుతుందో అనేది అసలు అర్థం కావాలి. అసలు నిజాయితీ అనేది ఏంటి, నీతి అనేది ఏంటిది, న్యాయం ధర్మం అంటే ఏంటిది అనేది కనిపించే విధంగా ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి గారి సుత సంవత్సర పరిపాలన అయిపోయింది, పదమూడు నెలలు అయిపోయి పదకొండు నెలలు అయిపోయింది. కానీ రేవంత్ రెడ్డి గారు సుత ఇప్పటికీ మీరు ఒకే వైపులో చూడొద్దు, నాణానికి రెండు వైపులా చూడాలి. మన దగ్గర సుత ఇప్పుడు వాస్తవానికి బాగా అధిక టీఆర్ఎస్లో సంపాదించినటువంటి వాళ్ళే ఇవాళ congress ప్రభుత్వంలో సుతా సెకండ్ లీడర్లు వాళ్ళే ఉన్నారు. ఇవాళ డబ్బు సంపాదించిన వాళ్ళే.
డబ్బుతోటే రాజకీయం.
ఇప్పుడు కేటీఆర్ దగ్గర మొన్నటిదాకా కేటీఆర్ దగ్గర ఉన్న వాళ్ళే ఇవాళ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నారు.
అవును.
ఇవాళ మా ఎమ్మెల్యే సాబ్ దగ్గర సుతా భూపాలపల్లి సత్యనారాయణరావు మొన్నటిదాకా రమణారెడ్డి దగ్గర ఉన్న వాళ్ళే ఇవాళ మళ్ళీ ఈయన దగ్గర వాళ్ళే కూర్చున్నారు. అసలు ఏంటిదో మాకు ఎటుపోతుందో సుతా అర్థమైతలేదు మా పబ్లిక్.
ఓకే ఓకే
ఇప్పుడు ఆడ అవినీతి చేసినోడే ఈడు ఉంటాడు, ఈడ అవినీతి ఇలా ఆయన కోసం పనిచేసిన వాళ్ళు మేమే దూరం ఉంటాను ఎక్కడనో.
అవును.
అసలు మమ్మల్ని పిలిచి మాట్లాడే దగ్గర అసలు మేము పోతే కలిసే ఆయన మాట్లాడే స్థాయి లేదు మాకు, ఇవ్వడం లేదు.
అంటే టైం కూడా ఇవ్వడం లేదా?
ఇలా ఏం చేస్తాం? ఇలా మేము రమణారెడ్డి పద్దెనిమిది కేసులు పెడితే ఆయన మీద మీ ప్రజానాడి ఛానల్లే కానీ యూట్యూబ్ ఛానల్లే కానీ ఆ రోజు నాకు ప్రెస్ మీట్ పెడితే తీసుకునే మనిషే లేడు. నేను వాస్తవానికి సోషల్ మీడియాను పెట్టుకొని ఇలా రమణారెడ్డి అవినీతులు అన్ని బయటకు తీసుకున్నా. ఆయన ఎక్కడ అవినీతి చేస్తాడో ఆయన అప్పుడున్న హరిబాబును పెట్టుకొని కబ్జాలు చేస్తే ప్రతి దాని మీద చేస్తే ఎప్పుడు ఆయన మీద మాట్లాడితే నా మీద అక్రమ కేసులే.
అమ్మా.
ఒక్క నెలల భూపాలపల్లి డిఎస్పీ సంపతరావు గారు ఉన్నారు, ఆయన పెట్టి నా మీద రౌడీ షీటర్. నేను ఎవరిని ఇంతవరకు గుంట భూమి సుత కబ్జా చేయలే, నన్ను ల్యాండ్ గ్రాబర్ కింద పెట్టిండు. ఇప్పటికైనా దూరం ఇప్పుడు మళ్ళీ ఆ డిఎస్పీ గారు మా ఎమ్మెల్యే గారు మళ్ళీ తీసుకొచ్చుకున్నాడు, ఆయనే ఉన్నాడు.
ఆహాహా.
ఇప్పుడు ఆ రమణారెడ్డి దగ్గర చేసిన డిఎస్పీ గారే మళ్ళీ ఇప్పుడు సత్యనారాయణ గారు తీసుకొచ్చుకున్నారు.
ఓకే.
మరి ఇప్పుడు ఆయనే చెప్పాలి మరి కేసులను, మరి అప్పుడు ఉన్నాగానే అదే, మరి ఇప్పుడు ఎంక్వైరీ అయినా చేయాలి కదా, చేయాలి.
అవును. చేయాల్సిందే. అవును.
మరి ఏం లేదు అంత. మళ్ళా మాకేందంటే బా telangana ప్రాంతంలో జరిగి ఇప్పుడు మా భూపాలపల్లిలో వ్యత్యాసం ఏంటంటే దొరల పరిపాలన అప్పుడు ఈ మొత్తం పది సంవత్సరాలు అలా నడిచింది.
జరిగింది. అవును.
ఇప్పుడు మళ్ళీ అక్కడ చెల్లిన వాళ్ళు మా దగ్గర వెళ్తారు ఇప్పుడు ఆఫీసర్లు దొరలు.
ఓకే. ఇప్పుడు మామూలుగా భూపాలపల్లి నియోజకవర్గ పరిస్థితి అప్పుడు గత పది సంవత్సరాల కింద ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది అంటారు? ఎట్లా ఉంది కూడా?
గత పది సంవత్సరాలు ఏం డెవలప్ కాలే. మాకే మంచి అభివృద్ధి మాకు అది ఉండే సిఎస్ఆర్ కానీ singareni నుంచి వాటి నిధులు వచ్చేటివి ఉండే. వాటిని ఇప్పుడు ప్ర పట్టణ ప్రగతిని తెచ్చిండ్రు. ఎంత తెచ్చినా అది బూడిదలో పోసిన పన్నీర్ అయినట్లు. అసలు దీనికి పట్టణానికి ఒక గోల్, ఒక సిటీ మోడల్, అది మోడల్ను మేము ఎప్పుడు దీన్ని గీద్దామన్నా కానీ మోడల్ గీయలేకపోయాము.
మోడల్.
ఇప్పుడు మాకు ఒకటి సెగ్గంపల్లి అని ఒక మారుమూల అది ఫస్ట్ వార్డు ఉంటుంది.
అవును, ఫస్ట్ వార్డు.
ఫస్ట్ వాడ ఏముంటుంది అంటే పాపం ఎస్సీ నాతకాని వాళ్ళు కూలీ చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
మా వాడు అప్పుడు ఉన్న రమణారెడ్డి ఎవడు చెప్తే తినకుండా పోయి డబుల్ సెంటర్ లైటింగ్ పెట్టి వాళ్ళ ఇళ్ళని కూలగొట్టిండు.
అమ్మా.
ఆ ఇళ్ళని కూలగొట్టిండు. మోడల్ ఎట్లుండాలి, భూపాలపల్లి నుంచి తీసుకుంటా పోయి వాళ్ళ దగ్గర తీస్తే బాగుంటుంది.
అవును.
ఒకటే కాడ వెడల్పు చేసి ఏమో పాము కదా మింగుతే బొత్తుబ్బినట్టు అట్లా వ్యవహారంగా మా తీసిండు. అసలు ఇక వాళ్లకు ఒక పిచ్చోడు కదా రాయితే ఎవరిని కొట్టేదో తెలియదు అనుకుంటా వాళ్ళ పరిపాలన అట్లే ఉన్నది. ఇప్పటి వరకు పట్టణాన్ని కేటీఆర్ ఒక నలభై కోట్లు యాభై కోట్లు మన లోన్ తెచ్చిన బడ్జెట్ ఉండే, ఆ బడ్జెట్ తోటి దాన్ని కొంత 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 పనులు జరిగినాయి తప్ప అవి సుత ఇప్పుడు మున్సిపల్ పన్ను కట్టినాయి అన్ని చేసి ఇప్పుడు మళ్ళా ఆ వడ్డీ ఈ పైసలు వచ్చినాయి కట్టే వరకు సుత అది సరిపోతాయి. దీనిలో ఏం అభివృద్ధి జరగలే, ఏం జరగలే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి భూపాలపల్లి mla gandra sathyanarayana rao ఉన్నారు, మరి ఎలా అభివృద్ధి చేస్తారంటారా, ఎలా అంటారు మీరు?
ఇప్పటికైతే రూపాయి అయితే రాలే, రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఏం రాలే, ఎక్కడ ఏం లేదు.
అంటే మొత్తానికి శంకుస్థాపనలు కొన్ని కోట్ల నిధులు ఆలయాలు అని చెప్తున్నారు.
నా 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 వాడల సుత మొన్న శంకుస్థాపన చేసిళ్ళు.
ఉమ్.
ఇది వరకు నేను కోట్ల కేసు వేసిన, అప్పుడు వచ్చిన నిధులకు వెళ్ళి నాకు అస్తలేవని నేను హైకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు అన్ని వాడలకి ఇరవై ఐదు లక్షలు పెడితే నా వాడకు సుధా ఇరవై ఐదు లక్షలు కోట్ల కేసు వేసుకొని పెట్టిన. అప్పుడు ఉన్న రమణారెడ్డి నాకు వ్యతిరేకం కాబట్టి ఆయన పెట్టలే.
ఉమ్.
నేను కోర్టుల కేసు వేసి నిధులు పెట్టించుకున్నా. అటు మొలుగుల సీతక్క సుత రాష్ట్ర అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వకపోతే ఆమె సుత హైకోర్టులో పిటిషన్ వేసింది.
పిటిషన్.
ఎందుకంటే నాకు నిధులు ఇచ్చలేరు మా మున్సిప మా మా నియోజకవర్గానికి అని.
ఉమ్.
ఆమె వేసుకుంటే ఆమెకు కొంత ఇచ్చిండ్రు, నేను వేసుకుంటే నాకు కొంత ఇక్కడ జ కేటాయించాలి తప్ప వాళ్ళ ఇష్టపూర్తిగా అయితే కాలే. కాకపోతే అప్పుడున్న చైర్మన్ వైస్ చైర్మన్ వాళ్ళ దానికి నాలుగైదు కోట్ల పనులు తీసుకుపోయిండ్రు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది లేదు, ఏది లేదు. ఇప్పుడు ఇంటి పనులు ఇట్లా మంచి అభివృద్ధి ఉన్నది, దీనికి ఆదాయం ఉంది.
ఉమ్.
కాకపోతే దానికి సంబంధించిన ప్రణాళిక లేక ఇప్పుడు ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ఉంటారు, చెప్పుదాం ఏదైనా అభివృద్ధి గురించి అంటే చెప్తే వినే మనిషి కాదు, చెప్తే పట్టించుకుంటాడు కాదు.
ఉమ్. ఉమ్.
మేము పోతే సుధా మాట్లాడతలేడు.
చాలాసార్లు ప్రయత్నించిల్లా మరి చెప్పుదామని?
ఏ వంద సార్లు ప్రయత్నించినా ఒక్కసారి సుధా టైం ఇవ్వలే.
ఉమ్.
నమస్తే అంటే ఇక నమస్తే అంటాడు తప్ప ఏమైనా ఉంటే ఆ ఓపెన్ మాట్లాడతాడు అంత. ఇక ఓపెన్గా అంటే మేము చెప్పుదాం అనుకుంటాం, ఈనాడు నాకు వేరే పని ఉన్నది తర్వాత పోతాం అన్నాడు.
ఉమ్. విన-
ఇక తర్వాత తర్వాత పదమూడు నెలలు అవుతుంది, పన్నెండు నెలలు అవుతుంది, పన్నెండు పదమూడు నెలలు దాటింది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పటి వరకు ఆయన ఒక్కసారి సుధా మాకు అవకాశం ఇచ్చింది లేదు, మేము మాట్లాడింది లేదు.
ఓకే, మరి congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలతోటి అధికారంలోకి వచ్చింది. నిజంగా ఆరు గ్యారంటీలు చివరి వరకు అమలు అవుతాయి అంటే మీరు అభిప్రాయం ఏంటి?
ఇగో ఎవరైనా మంచిదే, ఆరు గ్యారంటీలు అంటే ఏ పథకం ఉండాలి, ఏ పథకం సరే అది ఎలక్షన్లకు వాళ్ళు ఇచ్చిండ్రు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు కేసీఆర్ కనుక వస్తే వాస్తవానికి చాలామంది ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళతోటి చాలామంది చచ్చిపోతారు కావచ్చు నా అందాజ.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఆ ప్రభుత్వాన్ని మార్చిన ఈయనది ఎవ్వి అది సాధ్యం అవుతుంది. ఇప్పుడు వాడు రైతు బంధు ఇచ్చిండు, ఎవరు కేసీఆర్ ప్రభుత్వంలో.
ఉమ్.
ఎక్కడ ఎవరికి మన రాళ్లకు, గుట్టలకు, రోడ్లకు, ఆ నేషనల్ హైవేలకు, ఇప్పుడు మెడికల్ కాలేజీలకు, జూనియర్ ఇంజనీరింగ్ కాలేజీలకు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
వాడు చేసిన తప్పు వీళ్ళు చేయొద్దు.
ఆ.
కరెక్ట్ పండే రైతుకు నువ్వు పండించే రైతుకు, పంట పండించే రైతుకు నువ్వు ఇవ్వాలి కంపల్సరీ.
ఉమ్.
నువ్వు ఏది చేసినా అది చేస్తే అది మంచిది, ప్రజలు మెస్తారు. మరి వాడు చేసిన తప్పు నువ్వు చేస్తే దొర నిన్ను చూస్తే మనకి అంతే చేస్తారు, ప్రజలు బొంద పెడతారు.
ఓకే.
మనం ఏంటంటే మనం అవినీతి చేయకుండా మన పరిపాలన ఉండాలి. అవినీతి చేస్తే మాత్రం ప్రజలు ఎప్పటికున్నా బొంద పెట్టక తప్పది. మనం ఏదో నీ అంత లెక్క మనం ఏం చేస్తాడు వాడు ఓటు ఓటుతోటి సమాధానం చెప్తాడు పబ్లిక్ అయ్యేటోడు. ఎందుకంటే నువ్వు చెప్తా అంటే అన్నీ వింటాడు కానీ తప్ప వాడు టైం వచ్చినప్పుడు ఓటుతోటి ఏం చెప్పాలో వాళ్ళకి అందరికీ తెలుసు.
ఓకే, మొత్తానికి bhupalaplly నియోజకవర్గ ప్రజలకు అదేవిధంగా telangana రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు?
telangana రాష్ట్ర ప్రజలు ఏంటంటే మనం ఏది మంచో ఏది చెడో మనం ఫస్ట్ ఆలోచించాలి. మనకు డబ్బులు ఇస్తే ఓటేసుడు, గోల్ లేనోనికి ఓటేసుడు చేస్తే మనం ఏమవుతుంది, మన బతుకులు అంధకారంలో అయిపోతాయి. మంచి గోల్ ఉన్న వ్యక్తికి, మంచి ఆత్మవిశ్వాసం మన వానికి ఒక సంకల్పం ఉన్న వ్యక్తికి మనం పని చేసి ఓటేసి గెలిపిస్తే వాళ్ళు పని చేస్తారు. ఇలా డబ్బుకో దేనికో లొంగిపోయేటువంటి వాళ్ళకు ప్రజలు ఓటేయద్దు. సరే, ఎందుకంటే కొంతమంది ఓడిపోయిన్లు అనే సానుభూతితో సుత ఓటు వేయడం వలన సుత మనకు పరిస్థితి గిట్ల ఉంటుంది. సానుభూతి సానుభూతి అనేది ఇప్పుడు గెలిచిన్లు ప్రజలకు గెలిచినప్పుడు ప్రజలకు పని చేయాలి, పోవాలి. ప్రజలు చెప్పిందే ఈయన నాయకులను ఎన్నుకుంటే ఇదే దుస్థితి ఏర్పడుతుంది. ప్రజలు చెప్తే ఈయన నాయకునికి చేయాలి, అర్థం చేసుకోవాలి. చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళకి వేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక దొరపుగుడలో ఉన్నటువంటి వాళ్ళు వేస్తే సుత ఇదే దుస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రజలు ఆలోచించి మంచి నాయకుడిని, వారు చరస్మా ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలి. నేను bhupalaplly ప్రజలకు రేపు మున్సిపల్లో కానీ ఉండే నాయకులకు ఇవాళ వాస్తవానికి ఏంటంటే మాకు అభివృద్ధి చేయాలంటే bhupalaplly ఒక గోల్ కావాలి. గోల్ అంటే ఏం కావాలి? ఇక్కడ జనం పెరిగితే ఇక్కడ ఉన్న షాపులకు కానీ ఇవాళ చాలామంది షాపులు పెట్టుకుంటున్నారు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి అభివృద్ధి చెంది. ఒక్క షాపు సుద్ధా గిరాకీ లేదు, ఆరు నెలల సంవత్సరాలు మూతపడిపోతుంది.
అవును
ఎందుకు మూతపడిపోతుంది అంటే ఇక్కడ వచ్చే జనం రాకడ పోకట అనేది ఉంటే వస్తారు, రాకడ పోకట అంటే ఇక్కడ లేరు.
అవును
ఇవాళ మాకు పక్క పొంటి ఈ ఏకో పార్క్ కాడ ఒక రెండు వేల ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ ఉంటుంది.
ఎక్కువ అవును
అందులో ఒక జూ పార్క్ పెట్టాలి. హైదరాబాద్ జూ పార్కు ఒక సంవత్సరానికి నాలుగు లక్షల మంది వచ్చిపోతారు,
అవును ఎస్ పర్యాటకులు వస్తుంటారు.
పర్యాటకులు వస్తారు. అలాంటిది ఇక్కడ bhupalaplly ఎవరు ఈ బొగ్గుబాయిలో ఉన్నది, ఆడ జెన్కో ఉన్నది. ఈ జెన్కోకు అది వేడే, ఇది వేడే. మళ్ళా singareni సుత, singareni చేత ఒక మ్యూజియం పెట్టాలి. అంతర్గా ఇప్పుడు అంత అప్పుడు భూగర్భ గనులు ఉండే, ఈ వాటికి వీటికి వ్యత్యాసం ఏంది? ప్రజలకు మ్యూజియం పెట్టి మ్యూజియం పెట్టి ఒక పది ఎకరాల singareni తోటి కట్టియాలి. ఆ కరెంట్ విద్యుత్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ సుత కొంతమంది పిల్లలకు తెలియదు, ఆ విద్యుత్ ఫ్యాక్టరీ సుత జెన్కో అదో మ్యూజియం కట్టియాలి. ఈ ప్రాంతంలో పెడితే ప్రజలైన వాళ్ళు పర్యాటకులు వచ్చి చూస్తే ఈ ప్రాంతంలో పెరుగుతుంది.
ఎస్
ఇవాళ నువ్వు పిచ్చోడుగా చేసినట్టు ఏదో ఏదో ఎత్తే ఎట్లా పెరుగుతుంది? ఆ ప్రాజెక్ట్ ఫారెస్ట్ ల్యాండ్ కబ్జాకు గురవుతుంది. దాన్ని ఇప్పటికి మేము రెండు సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి సుత లేఖ రాసిన, కేంద్ర ప్రభుత్వానికి సుత లేఖ రాసిన, ఇక్కడ ఒక జూ పార్క్ పెట్టండి. ఇప్పుడు ఉత్తర telangana లో ఎలాంటి పార్కులు లేవు.
అవును
ఇవాళ నువ్వు హైదరాబాద్లో పెడితే హైదరాబాద్ ఏముంది, హైదరాబాద్లోకి అద్దాన్న పోతారు, హైదరాబాద్ అభివృద్ధి చెందింది.
ఎస్
మాలాంటి ప్రాంతాలలో పెడితే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి నేను ప్రజలకు ఇచ్చేదే, మాకు ఉంది గోల్, మేము ఏమైనా చేయగలుగుతాం, మా టైం వస్తుంది మేము సుతా. ఎందుకంటే ప్రజాసేవ చేయడానికి ముందున్నాం. ఇప్పటికీ ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టే కానీ లక్ష ముప్పై ఐదు వేల కోట్ల అవినీతి మీద సుతా మేము కేసు వేయడం జరిగింది. ఎవడైనా ఒకటే, ఇవాళ ఒక కేసు పెట్టాలంటే కేసు ఏది ఏది కావాలి, ఒక రాష్ట్రపతి గవర్నర్ మీదనే కేసు ఉండదు. అవినీతి చేసినోడు ఎవడైనా భయపడవలసిందే, వాడు కలెక్టర్ అయినా ఎస్పీ అయినా ఎవడైనా ఒక్కటే, చట్టానికి ఎవడు అతిథులు కాదు, చట్టం అందరికీ సమానమే. కాబట్టి నేను ప్రజల ప్రజానాడి యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్తానా, మా bhupalaplly నియోజకవర్గం ఇప్పటికి డెవలప్ కావాలంటే ఈ ఏరియా పర్యాటకంగా ప్రాంతంగా ఇది అభివృద్ధి చెందాలి. ఒక singareni మ్యూజియం పెట్టాలి, ఒక జెన్కో మ్యూజియం పెట్టాలి, ఇక్కడ ఒక జూ పార్క్ పెట్టాలి. ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది తప్ప వీళ్ళకు ఇష్టం వచ్చినట్టు భూములు దోచుకుంటాం, భూములు తింటాం, సెటిల్మెంట్లు చేస్తాం, రాజకీయంలో మేము ఎదిరచ్చిన వాళ్ళని మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఇదివరకు రమణారెడ్డిని బొందబెట్టిళ్ళు, ఎవరినైనా బొందబెడతారు. కరెక్ట్ ప్రజలకు పనిచేయాలి. ఇప్పటికి మా గోల్తో మేము పనిచేస్తాం. మేము అందు అవసరం అనుకుంటే మోడీ గారికి సుధా సెంట్రల్ ఫారెస్ట్కు రాస్తారా లేదా మోడీ గారికి సుధా లేఖ రాస్తానా ఇక్కడ, ఎందుకంటే జూ పార్క్ పెట్టాలనేది ఒక మా సంకల్పం ఉంది bhupalaplly.
Right right thank you. Bhupalpally నియోజకవర్గంతో పాటు telangana రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అదేవిధంగా ప్రజలంతా కూడా ఓటు వేసి ఆలోచనతో ఓటు వేసి నియోజకవర్గాన్ని అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలని, అదేవిధంగా భూపాలపల్లి నియోజకవర్గంలో చాలా మటుకు అయితే పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, వాటిని కూడా అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో ప్రజల సమస్యలను పరిష్కరించు, ప్రజలకు ఏసింత కాసింత టైంని అయితే స్పెండ్ చేస్తే ప్రజలు వారి యొక్క సమస్యలను మీకు వివరించేటట్టు ఉంటుంది. వాటిని కూడా సంబంధిత ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా వారికి టైం ఇచ్చి స్పందించి ఆ యొక్క ప్రజా సమస్యలను వెలికితీసే పనులను అయితే అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉండాలని, అదేవిధంగా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా తప్పకుండా ప్రజల తరపున పోరాటం చేస్తామని కూడా నాగవల్లి రాజలింగమూర్తి చెప్తున్నారు. కెమెరా పర్సన్ విశ్వక్సేన్తో రణధీర్, ప్రజానాడి న్యూస్, భూపాలపల్లి నుండి.